అందరికీ నమస్కారం, నేను రమేష్. KK survey ఈ పేరు గురించి ఆంధ్ర రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా ఇంట్రడక్షన్ అవసరం లేదు. ఎందుకంటే 2024 ఎలక్షన్లో కూటమి సునామీ వస్తుంది అని ఖచ్చితంగా చెప్పిన వ్యక్తి KK గారు. అయితే కొన్ని ఆయన 25కి 25 ఎంపీ సీట్లు వస్తాయని చెప్పారు, కానీ అది జరగలేదు. ఒక 5 ఎంపీ సీట్లు కరెక్ట్గా రాలేదు. అలాగే కొన్ని ప్లేసుల్లో ఆయన ఎక్కడైతే వైసీపీ ఖచ్చితంగా నెగ్గుతుంది అని చెప్పారో ఆ ప్లేస్లో నెగ్గలేదు. ఓవరాల్గా కొన్ని అటు ఇటుగా అయినా కూడా మొత్తం మీద ఆయన టాలెంట్కి మనం ఇప్పుడు మళ్ళీ కొత్తగా భాష్యం చెప్పాల్సిన అవసరం లేదు. ఒక ఖచ్చితమైన టాలెంట్ ఉన్న వ్యక్తి ఆయన. అయితే ఆయన ఇప్పుడు అదే పనిగా వేరే రాష్ట్రాల్లో ఎలక్షన్ కానీ, హర్యానాలో జరుగుతున్న ఎలక్షన్కి సంబంధించి ఇలా రకరకాలుగా అన్నీ చేస్తున్నారు. ఆయన ఖచ్చితంగా మున్ముందు ఇంకా దేశవ్యాప్తంగా మంచి ఎలక్షన్ సర్వేయర్గా ఆయన గుర్తింపు రావాలని మనం కోరుకుందాం. అయితే ఆయన కూటమి 100 రోజుల పాలనకు కూడా ఆయన ఒక సర్వే చేశారు. ఆ సర్వేలో ఆయన ఖచ్చితంగా కూటమి మీద కొంత వ్యతిరేకత వచ్చింది అన్న విషయాన్ని చెప్తున్నట్టుగా కనిపిస్తుంది. అయితే నేను ముఖ్యంగా ఈ వీడియో ద్వారా నా అభిప్రాయాన్ని చెప్పేది ఏంటంటే, కూటమిలో ఉన్న వ్యతిరేకత, కూటమి మీద ఉన్న వ్యతిరేకత గురించి జనాలు ఏమనుకుంటున్నారు అన్నదానికి ఒకటి రెండు అంశాల గురించి మాట్లాడాలి. మొదటగా 100 రోజుల్లో సర్వే చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే 100 రోజుల పాలన అన్నది ఆ పాలన సరైన దిశగా వెళ్తుందా లేదా అనేది చెప్పడానికి మాత్రమే ఒక మార్గం. అది సరైన దిశగా వెళ్తుందా లేదా అనడానికి 2-3 అంశాలు సరిపోతాయి. బియ్యం ఉడికిందో లేదో చెప్పడానికి మొత్తం చూడక్కర్లేదు, 4-5 మెతుకులు చూస్తే సరిపోతాయి. పవన్ కళ్యాణ్ గారి పంచాయతీరాజ్ వ్యవస్థ, లోకేష్ గారు జనాల ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసే విధానం, chandrababu naidu గారి పరిపాలన దక్షత, ఇప్పుడు కొత్తగా లూలు మాల్స్ అగ్రిమెంట్ రావడమైనా, లేదా ఇండస్ట్రీస్తో ఆయన మీటింగ్లు పెట్టి రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది అని చేస్తున్న వరద బాధితులను ఆదుకున్న విధానం కానీ, ఇవన్నీ క్లియర్గా తెలుస్తూ ఉంటాయి వాళ్ళు ఖచ్చితమైన పాత్రలు వెళ్తున్నారు అని. ముఖ్యంగా మనందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక రాష్ట్రానికి రాజధాని చాలా అవసరం. రాజధాని నుంచి వచ్చే రెవెన్యూ ఆ రాష్ట్రంలో ప్రగతిని నిత్యం చూపిస్తూ ఉంటుంది. దీనికి హైదరాబాద్ ఒక నిదర్శనం, చెన్నై ఒక నిదర్శనం, బెంగళూరు ఒక నిదర్శనం. అందుకని ఈ రాష్ట్రాల్లో ప్రభుత్వాల మీద ఇంత తొందరగా ఒక డెసిషన్ మేకింగ్ అంటూ ఉండదు. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ అలా పురోగమిస్తూ ఉంటుంది, ప్రజలకి ఏం కావాలి అన్న దాని మీద మాత్రమే చర్చ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి లేదు. ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక పురోగతికి ఏం చేయాలి అన్నది ఇంపార్టెంట్. ఇది కొన్ని రకాలుగా కొన్ని వర్గాల్ని కాస్త లేటుగా ఆదుకోవడం అనేది జరిగి ఉండొచ్చు. ముఖ్యంగా సంక్షేమ పథకాల గురించి చెప్తే సంక్షేమ పథకాలు అందేవాళ్ళు కొంచెం డల్గా ఉండొచ్చు. ఎందుకంటే ఆర్థిక పురోగతి కోసం ప్రయత్నిస్తున్న టైంలో ఇప్పుడు ప్రస్తుతం అర్జెంటుగా అప్పులు చేసి వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అని ఆలోచించే ప్రభుత్వం లేదు అంటే అర్జెంటుగా అవే ఇచ్చేద్దాం, అదే మన జీవితం అనుకునే ప్రభుత్వాలు. ఈ రెండింటి మధ్య ఉన్న తేడా ఇప్పుడు ప్రస్తుతం ఖచ్చితంగా చూడాలి. అంతేగాని అర్జెంటుగా 100 రోజులకు సర్వే చేసి దీనిలో ఏదో వ్యతిరేకత ఉంది అని చెప్పడం మొదటి తప్పు నా దృష్టిలో. ఇక రెండోది, KK గారిని లాంటి టాలెంట్ ఉన్న వ్యక్తి గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. కానీ KK గారు ప్రశాంత్ కిషోర్ గారి బాటలో నడుస్తున్నారని చాలా క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ గారు ఎప్పుడైతే షెఫాలజిస్ట్గా ఒక కంపెనీ ద్వారా ఏదైనా ఒక పార్టీని గెలిపిస్తాను, నాకు సంబంధం లేదు, నన్ను ఎవరు హైర్ చేస్తే వాళ్ళని ఇది చేస్తాను అని 2019లో వైఎస్ జగన్ గారికి సపోర్ట్ చేసి ఆయన చేసిన చెత్త ఈ రోజుకి మనం కడుక్కోలేకుండా ఉన్నాం. కారణం ఏంటంటే మీరు నవరత్నాలు నవరంధ్రాలు అన్ని పథకాలు తయారు చేసి ఇచ్చింది ప్రశాంత్ కిషోర్ గారే. కానీ ఆ రాష్ట్రానికి ఎంత ఎకానమీ వస్తుంది, ఆ రాష్ట్రాన్ని మీద ఉన్న ప్రస్తుత బరువు ఎంత, అంటే ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వడానికి, వృద్ధులకి పెన్షన్ ఇవ్వడానికి, లేదా ఎంప్లాయీ పెన్షన్ కంట్రిబ్యూషన్కి ఇవ్వాల్సిన డబ్బులు, వీటన్నిటికీ లెక్క ఎంత, లేదా ఆర్టీసీ నుంచి కానీ లేదా లిక్కర్ నుంచి కానీ వస్తున్న డబ్బులు ఎంత, జనాల ట్యాక్సుల నుంచి కానీ, ఇవన్నీ బేరీజ్ వేసుకొని ఎవడైనా నవరత్నాలు నవరంధ్రాలు ఇస్తాడు. కానీ షెఫాలజిస్ట్గా అవసరం లేదు, వాడు నవరత్నాలు నవరంధ్రాలు అంటాడు. వైఎస్ జగన్కి అస్సలు అవసరం లేదు, ఆయన కూడా ఇచ్చేద్దాం పదా అంటాడు. గుడిచింది మనం బాగా. ఇప్పుడు మళ్ళీ అదే పని జరిగేటట్టు నాకు కనిపిస్తుంది. ఒక రకమైన భయం కనిపిస్తుంది. అది KK గారు రూపంలో కనిపిస్తుంది, లేదా ఇంకెవరైనా లాస్ట్ మినిట్లో ఎవడో వచ్చి ఇంకొక నవరంధ్రాలను మన నెత్తి మీద వేసి ఈ పేద ప్రజలందరి చేత చప్పట్లు కొట్టి ఓట్లు వేయిస్తాడు. ఆంధ్ర రాష్ట్రం పురోగతి కాదు కదా, తిరోగమించడానికి చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. కాకపోతే ఆయన భవిష్యత్తు ఆయనకి కావాలి, రాష్ట్రం భవిష్యత్తు కోసం ఆయన ఎందుకు పనిచేయాలి? సో ఆయనకి తప్పులేదు, మనం తెలుసుకుంటే మంచిది అన్నది నా ఉద్దేశం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.